హాయ్ అండి, welcome to my channel Chintu wonder vlogs. ఈరోజు అయితే మన వీడియోలో నేను చికెన్ గ్రేవీ కర్రీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇది పెద్ద బ్రాయిలర్ చికెన్ అండి. సో వీడియోని ఫస్ట్ నుంచి లా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, స్పైసీగా చాలా బాగుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కర్రీ కోసము అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకోవాలి. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఆనియన్ ఒకటి, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నాన్ వెజ్ అప్పుడు ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి. అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ ఒక రెండు మీడియం సైజ్ వేసుకున్నాను. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను, రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అది ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి నేను. స్పైసెస్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి నాలుగు మీడియం సైజ్ టొమాటోస్ వేసుకున్నానండి. అవి మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ మిర్చి కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఆ టొమాటోస్ కూడా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి ఆ చికెన్ అంతా కూడా అందులో వేసేసుకొని మొత్తం ఆ ఆయిల్లో టొమాటోస్ ఆ పేస్ట్ అదంతా కూడా పట్టేసేలాగా చక్కగా కలుపుకోవాలండి. మొత్తం అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోనికి రెండు టీ స్పూన్ల పసుపు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ తీసుకున్నానండి. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. తర్వాత పీసెస్ ఉడికేటప్పటికి కొంచెం చూసుకొని వేసుకోవచ్చు తగినంత వరకు. తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు నేను కారం తీసుకున్నాను. అది కూడా మీరు తగినట్లుగా కారం చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు పట్టిందండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని సాల్ట్, కారం ఇవంతా కూడా ముక్కలకి పట్టేటట్లుగా అలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత పెద్ద సైజు గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా మొత్తం కలిపేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. నాకు ఈ చికెన్ మొత్తం కూడా కుక్ అవ్వడానికి వన్ అవర్ వరకు పట్టిందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఒక టెన్ మినిట్స్కి ఒకసారి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అట్లా చూసుకుంటూ అలా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలండి. నేనైతే ఒక ఫస్ట్ ఒక టెన్ మినిట్స్కి ఒకసారి అయితే చూశాను. చూడండి, ఇలా మూత తీసి చూస్తే ఇలా కుక్ అవుతూ ఉంది, ఉడుకుతుంది చూడండి. ఇలా ఒకసారి కలిపేసి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ అలా అలా మధ్యలో కలుపుకుంటూ చూసుకున్నానండి. చూసుకుంటే నాకు మొత్తం కూడా ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ వరకు పట్టింది. ఫిఫ్టీ మినిట్స్కి ఒకసారి చూస్తే ఆ పీసెస్ అన్నీ కుక్ అయ్యా లేదా అని చూసుకున్నాను. ఒకసారి ఒక పీస్ తీసి చూసుకున్నాను, లేదండి అవ్వలేదు ఇంకా. సో ఇక్కడ గ్రేవీ కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి, వాటర్ వాటర్గా. ఈ పీస్ అయితే ఒకసారి తీసి చూసుకున్నానండి, కుక్ అయిందా లేదా అనేది చూసుకున్నాను. కొంచెం టైం చూసుకొని టైం తీసుకొని నేను అలా చేత్తోనే తీసాను. కుక్ అయిందండి. ఒక ఫిఫ్టీ మినిట్స్కి అట్లా అయితే కుక్ అయిపోయిందండి. మళ్ళీ కొద్దిసేపు అయితే నేను మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకున్నాను. కొంచెం ఆ గ్రేవీ అది కూడా వాటర్ అంతా కూడా కొంచెం తగ్గేంత వరకు కొద్దిసేపు అయితే నేను మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసి ఇలా కుక్ అయిపోయాయి. గ్రేవీ కూడా కొంచెం తగ్గిపోయింది. సో ఇప్పుడు మనము మసాలా పొడి వేసేసుకుందాము, గరం మసాలా అలాగే చికెన్ మసాలా కూడా వేసేసుకుందాము. గరం మసాలా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారిగా చక్కగా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు అందులోనికి కొత్తిమీర తరిగి చక్కగా సన్నగా తరిగి వేసేసుకోవాలండి. అంతేనండి, మన చికెన్ కర్రీ అయితే గ్రేవీతో పాటుగా రెడీ అయిపోయింది. సో మరి పులుసులాగా కాకుండా అలాగని ఫ్రైలా కాకుండా చక్కగా గ్రేవీతో అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా వేడివేడి అన్నంలో వేడివేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెంసేపు అలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించేసుకుంటే ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఒక వన్ అవర్ అయితే పట్టిందండి. ఇది పెద్ద బ్రాయిలర్ కదండి, సో కొంచెం టైం అయితే పడుతుంది. మనకి కావాలంటే ఒకవేళ కుక్కర్లో ఉడికించుకుని కూడా చేసుకోవచ్చు, కానీ నాకు అలా కుక్కర్లో ఉడికించింది అంతగా నచ్చదు. సో అందుకని నేను ఇట్లానే ఉడికించేస్తాను. కావాలంటే ముందుగానే ఉడికించేసుకొని తర్వాత తాలింపు వేసుకుని కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేస్తానండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది, స్పైసీగా కూడా ఉంది. నేనైతే కారం కొంచెం ఎక్కువగానే వేస్తాను, సో మీరు తగినంత వేసుకోండి. మీకు తినేంత వరకు సాల్ట్ అయినా కారం అయినా చూసి వేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.